Praise the lord. మీకు ఒక విషయం చెప్పనా? అందరు బాగున్నారా? అలా ఏం కాదు కానీ ఒక విషయం చెప్తా చూడండి. భార్యాభర్తల బంధం చాలా పవిత్రమైనది దేవుని దృష్టికి. సో ఇప్పుడైతే ఈ జనరేషన్లో ఆ బంధము చాలా అనేక విధాలుగా వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వారి పవిత్ర జీవితంలోకి ఎవరో ఒకరు ఎంటర్ అవుతున్నారు. సో వేరే వాళ్ళకి మనము చనువిచ్చినప్పుడు మన జీవితము మన చేతులారా మనమే పాడు చేసుకున్న వారమవుతాము. సో ఎన్ని బాధలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని నిందలైనా పర్లేదు, మీ భాగస్వామితో మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో మీ కుటుంబము చాలా అద్భుతంగా దేవుని దృష్టిలో కట్టబడును. అదేవిధంగా ఎన్ని గొడవలైనా కూడా అర్థం చేసుకోగలిగే మనసు మీకున్నప్పుడు ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా మీ బంధము విడిపోదు. సో మీ మాటల ద్వారా ఎప్పుడూ ఇతరులను గాయపరచకుండా మీ యొక్క రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ముందుకెళ్ళాలి, అన్ని విధాలుగా దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. God bless you. దేవునికి స్తోత్రం.